నమస్తే, welcome to focus. పాముకు కోర‌ల్లో, తేలుకు తోకలో విషం ఉంటుంది. కానీ ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ ష‌ర్మిల నిలువెల్లా విషం నింపుకొని ఆంధ్ర‌ప్ర‌దేశ్‌లో అడుగుపెట్టారని వైసీపీ విమర్శిస్తుంది. కాంగ్రెస్ సారథ్య బాధ్యతలని ష‌ర్మిల స్వీకరించిన మొదటి రోజే తన దుష్టత్వాన్ని ఆమె బయటపెట్టుకున్నారు. ష‌ర్మిల మాటకు ముందు, ఆ తరువాత వైఎస్సార్ పేరు యథేచ్ఛగా వాడుకుంటున్నారు. వైఎస్సార్ అనే బ్రాండ్ లేకపోతే ష‌ర్మిల తలపై రూపాయి పెట్టినా చెల్లుబాటు కాని పరిస్థితి. కారణం తెలియదు కానీ తన అన్న వైఎస్ జగన్పై ఆమె పగతో రగిలిపోతున్నట్టే కనిపిస్తుంది. ఇందుకు ఆమె మాటలే సాక్ష్యం.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా అంటే ఏమిటి సమాధానం? మన రాష్ట్రం ఏర్పడే నాటికి మన రాష్ట్రానికి ఉన్న అప్పులు లక్ష కోట్లు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన ఐదు సంవత్సరాలకి ఆయన చేసిన అప్పులు లక్షల కోట్లు. ఆ తర్వాత వైసీపీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి జగన్ రెడ్డి గారు చేసిన అప్పులు మూడు లక్షల కోట్లకు పైని. మొత్తంగా ఈరోజు అప్పులు ఆరున్నర లక్షల కోట్లు. రాష్ట్రానికి చెందిన అప్పులు, కార్పొరేషన్లకు చెందిన లోన్లు చెల్లించాల్సినవన్నీ కలుపుకుంటే పది లక్షల కోట్ల అప్పుల భారం ఆంధ్ర రాష్ట్రం మీద ఉంది. మరి ఇంత అప్పులు చేశారే, ఇన్ని డబ్బులు తెచ్చారే, మరి రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగిందా అని భూతద్దం పెట్టి చూసినా ఎక్కడా కనిపించదు. రాజధాని ఉందా?
మణిపూర్లో క్రైస్తవులపై దాడుల గురించి ప్రస్తావిస్తూ ఒక క్రైస్తవుడిగా ఎందుకు స్పందించలేదని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను ఆమె నిలదీశారు. అసలు మీరు మనుషులేనా అని ఆమె ప్రశ్నించడం గమనార్హం. ఈ మాటలు చాలు ష‌ర్మిల ఎజెండా ఏంటో అర్థం చేసుకోవడానికి. వైసీపీకి క్రిస్టియన్, ముస్లిం మైనారిటీలు, అలాగే దళితులు, గిరిజనులు మొదటి నుంచి అండగా నిలుస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళంతా అండగా నిలుస్తారని, తద్వారా జగన్ మరోసారి అధికారంలోకి వస్తారనే ఓర్వలేనితనం షర్మిలను వెంటాడుతుంది. జగన్ ఓట్ బ్యాంకును దెబ్బకొట్టి తద్వారా చంద్రబాబు నాయుడికి రాజకీయ లబ్ధి కలిగించాలనే కాంగ్రెస్ ఎజెండా నెరవేర్చడానికి ష‌ర్మిల తహతహలాడుతున్నారు.
ఆఖరికి మణిపూర్లో ఎంతమంది క్రైస్తవులను, రెండు వేల మంది, రెండు వేల చర్చిలను ధ్వంసం చేసిన, అరవై వేల క్రైస్తవులని నిర్వాసితులను చేసిన, కనీసం అప్పుడు కూడా జగన్ రెడ్డి గారు క్రైస్తవుడు అయ్యుండి కూడా ఒక్కసారంటే ఒక్కసారి కూడా మణిపూర్ ఘటన మీదే మాట్లాడలేదు. మరి క్రైస్తవుల కడుపు మండిపోదా? క్రైస్తవులకు మనసు లేదా? క్రైస్తవులు మనుషులు కారా?
ఇంతకు మించి షర్మిలకు మరో ఎజెండా ఏదీ లేదు. తన అన్నను పదే పదే జగన్ రెడ్డి అని వెటకారంగా మాట్లాడారు. షర్మిల భాషపై వైసీపీ అభ్యంతరాన్ని మీడియా ప్రతినిధులు ప్రస్తావించినప్పుడు జగన్ రెడ్డి గారు అని పిలవటం కూడా తప్ప అని వ్యంగ్యంగా షర్మిల ప్రశ్నించారు. జగన్ను దెబ్బకొట్టేందుకు శత్రువులతో చేతులు కలిపిన షర్మిల నైజాన్ని గుర్తించలేని అమాయకులెవరూ లేరనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. జగన్పై ద్వేషంతో తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టి బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నించారు. అక్కడే ఆమె పాచిక పారలేదు. చేతిలో ఉన్న డబ్బు అయిపోయింది. దీంతో కాంగ్రెస్ పార్టీనే దిక్కైంది. ఆంధ్రప్రదేశ్లో దిక్కు దిశ లేకుండా ఉన్న కాంగ్రెస్కు షర్మిల అవసరం ఏర్పడింది. ఈ నేపథ్యంలో వచ్చి రాగానే ఆమెకు సారథ్య బాధ్యతలు అప్పగించారు.
నేను జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు. సరే, మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగనన్న గారు అనే అందాం, నాకేం అభ్యంతరం లేదు.
దివంగత వైఎస్ఆర్ బిడ్డగా ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చెల్లిగా తనకు మీడియా ప్రాధాన్యం ఇస్తుందని ఆమెకు తెలుసు. అందులోనూ జగన్కు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా చూపడానికి కెమెరాలు రెడీగా ఉన్నాయి. అయితే షర్మిల బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే వైఎస్ఆర్ కుటుంబ శత్రువులకు తానెంత విధేయురాలనో చాటుకునే ప్రదర్శన చేశారు. రాజకీయాల్లో అతి ఎప్పటికీ మంచిది కాదు. అన్నతో వ్యక్తిగత విభేదాలను రాజకీయాలకు ముడిపెట్టి వైఎస్ఆర్ ఫ్యామిలీ శత్రువుల నుంచి భారీ మొత్తంలో లబ్ధి పొందడానికి షర్మిల ఓవరాక్షన్ చేస్తుందనే అభిప్రాయం బలపడుతుంది.
ఈరోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను సంతోషిస్తున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో భాగమై, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో భాగమై ఉంటుంది. కాబట్టి ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా సంతోషం, చాలా గర్వం కలిగించే విషయమని నేను నమ్ముతున్నా.
తెలంగాణలోనే తన చావైనా బతుకైనా అని డైలాగులు చెప్పినా అక్కడి ప్రజానీకం నమ్మలేదు. కనీసం ఎన్నికల్లో పాల్గొనకుండానే షర్మిల చాప చుట్టేశారు. ఏపీలో జగన్ పాలకుడు కావడంతో అక్కడ కొన్ని రోజులు ఆమె హడావిడి నడుస్తుంది. కేఏ పాల్ సంచలన కామెంట్స్ కూడా మీడియా విశేష ప్రాధాన్యం ఇస్తూ ఉంటుంది. షర్మిల మరో పాల్ లాంటి నేతే. ఏదైనా సంఖ్యకు కుడివైపు జీరో ఉంటే దానికి విలువ వస్తుంది. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో.
ఇదే పాలేరు ప్రజల సాక్షిగా, ఇదే పాలేరు మట్టి సాక్షిగా రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిచ్చింది. ఈ పాలేరుకు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన తాను అందిస్తాను అని. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ పాలేరు ప్రజలకు మళ్లీ ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, ఆరోగ్యశ్రీ పథకమైనా, ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఒక ఇల్లైనా, రైతులకు అండగా నిలబట్టమైనా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ప్రతి గడపకు అందిస్తానని రాజశేఖర రెడ్డి బిడ్డ ఇదే పాలేరు గడ్డ మీద నిలబడి పాలేరు మట్టి పట్టుకొని మాటిచ్చింది. మరొకసారి చెప్తున్నా, రాజశేఖర రెడ్డి బిడ్డని పులి కడుపున పులే పుడుతుంది.
మీ బిడ్డనైతా, మీ బలమైతా, మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మీ బిడ్డగా మారిపోయి ఇదే పాలేరులో, ఇదే పాలేరు ప్రజలకు నమ్మకంగా సేవ చేస్తుంది అని మాటిస్తున్నా.
ఇక చివరిగా వైఎస్సార్ అనే బ్రాండ్ ఉండటం వల్లే ష‌ర్మిల గురించి మాట్లాడుకుంటున్నారు. అయినంత మాత్రాన జగన్కు కాదని ఆమెకు ఆదరణ దక్కుతుందనుకోవడం అవివేకమే. కొన్నాళ్లు తెలంగాణ, మరికొన్నాళ్లు ఏపీ అంటూ నిలకడలేని రాజకీయాలు చేస్తూ నోటికి ఎంతొస్తే అంత మాట్లాడే ష‌ర్మిల రాజకీయానికి శాశ్వతంగా ముగింపు పలికే రోజు మరెంతో దూరంలో లేదు. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరో ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.